అండి, మీలో ఇంకా ఎంతమందికి ఈ గేమ్ గుర్తుంది? దీన్ని చిన్నప్పుడు మనం గోళీలాట అనేవాళ్ళము, కానీ ఇప్పుడు దీన్ని బ్రెయిన్ విటా అంటున్నారు. ఇన్ని సంవత్సరాలకు కానీ ఈ గేమ్ నేమ్ ఏంటో తెలిసింది. 90s kids బాగా ఆడేవాళ్ళు. అప్పట్లో తిరునాళ్ళలో 10 రూపాయలు పెట్టి కొనుక్కునేదాన్ని, నాకు ఇంకా గుర్తుంది. ఇప్పుడు ఇది 100 రూపాయలండి. చూసారా ఎంత పెరిగిందో. 4 డేస్ నుంచి ఆడుతున్నాను. నాకైతే ఒక 2 గోళీలు 3 గోళీలు మిగులుతున్నాయి. ఒక్క గోళీ ఒక్కసారి కూడా మిగలలేదు. ఈసారి ట్రై చేసి చూద్దాము. మీలో ఇంకా ఎంతమంది ఈ గేమ్ని ఆడుతున్నారో నాకు కామెంట్లో మాత్రం చెప్పండి. Let's start the game. పోయిందేమో, ఇప్పుడే పోయినట్టు అనిపిస్తుంది నాకు, తెలియట్లేదు. చూద్దాం చూద్దాం. చిన్న చిన్న గోళీలు కదా, చేతికి కూడా అవ్వట్లేదు. చిన్నప్పుడైతే బాగుండేది, ఇప్పుడు ఆడాలంటే జర్రని జారిపోతున్నాయి. ఇప్పుడు ఎక్కడ ఆడదాం? ఇవన్నీ క్లియర్ చేశాను. ఇప్పుడు ఒక సైడ్ క్లియర్ చేసుకుంటూ వద్దాము. కరెక్ట్గా తెలీదు బట్ పెట్టేస్తున్నా. ఇప్పుడు జాగ్రత్తగా ఆడాలి. సపోజ్ దీన్ని ఇటు వేస్తే ఇది తీయొచ్చు, ఇది వేస్తే ఇది ఒకటి మిగిలిపోయింది కదా. చూద్దాం. అయ్యయ్యో, మళ్ళీ రెండే మిగిలేటట్టున్నాయే. దీన్ని ఇటేస్తే, పోనీ దీన్ని ఇటేస్తే 3 మిగులుతాయి. ఒక దీన్ని ఇటేసేసి, షా, మళ్ళీ రెండే మిగిలాయి. ఈ జన్మకు నాకు మళ్ళీ ఒకటి వస్తుందా రాదా? పెద్ద బిల్డప్లు ఇచ్చాను, ఈ గేమ్ నేను చాలా ఆడాను, నాకు వచ్చని చెప్పేసి మా పాపతో, బట్ ఒక్కసారి కూడా 1 కూడా మిగిల్చలేదు నేను.